Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సో ఈ దినాన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపను యేసుక్రీస్తు యొక్క కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడైయుండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన మన నిమిత్తము దరిద్రుడిగా ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ధనవంతుడైండి కూడా దరిద్రతను అనుభవించడానికి గల కారణం మనలను ధనవంతులుగా చేయడం కొరకు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎన్నుకున్నది పశువుల పాక కానీ రాజభవనము కాదు. రాజు పుట్టాడు అంటే ఉన్నతమైన స్థానంలో పుట్టవలసిన వాడు పశువుల పాకలో తొట్టెలో ఆయన పెట్టబడి ఉన్నాడు. బంగారు ఉయ్యాల పెట్టబడవలసిన ఆయన పశువుల తొట్టులో పెట్టబడ్డానికి గల కారణం ఆయన ధనవంతుడై ఉండి కూడా ఆ దరిద్రుడిగా ఆయన వచ్చి ఉన్నాడు. మనలను ధనవంతులుగా చేయి నిమిత్తమై ఆయన దరిద్రుడిగా వచ్చి ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ అది అందరికీ అందరికీ ఆయన తన ప్రేమను పంచిస్తూ ఉన్నారు. ఏదో ఒక్కరి కోసం, ఒక జాతి కొరకు, ఒక కుటుంబము కొరకు, ఒక గ్రామము కొరకు, ఒక పట్టణము, ఒక నగరం, ఒక దేశం కొరకు ఆయన రాలేదు. సర్వ మానవాళి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ లోక ఆయన మహాధనవంతుడు, సమస్తము ఆయన సృష్టించాడు, సృష్టికర్త ఆయనే మనకు సమస్తము కలుగు చేయుచున్నవాడు. అయినాను ఎందుకు తన యొక్క దారిద్ర్యము కలిగిన వాడిగా ఉన్నాడు అంటే కేవలం మన నిమిత్తమే, మనలను ధనవంతులుగా చెయ్యాలని. ఒకటాయన పుట్టడ పుట్టికే ఆయన దరిద్రుడిగా ఆయన పుట్టి ఉన్నాడు. అంటే దరిద్రుడు దరిద్రమైన స్థలములలో ఆయన పెట్టబడి ఉన్నాడు. కారణం ఏంటి అంటే కేవలం నిన్ను ధనవంతులుగా చేయడం కొరకు. ఆయన ప్రేమ సర్వ మానవాళి కొరకు ఆయన తన ప్రేమను ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అంటే యేసు మనం ఈ లోకంలో ఎటువంటి సమస్యలు మనం అనుభవించామో అవన్నీ ఆయనకు తెలుసు. కాబట్టే ఆయన మనలను ధనవంతులుగా చేయుట కొరకు ఆయన మన నిమిత్తమై దరిద్రుడిగా ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు.
ఏ ఒక్క జీవితము దేవునికి దగ్గరగా చేరడానికి అది ఇది నాకు అందుబాటులో లేనిది, ప్రభు నా దగ్గరకు రావడం లేకపోతే నేను దగ్గరగా ఉండడం ఇది నాకు అందనిది అని ఎవరు అనుకోనక్కర్లేదు. అందరికీ అందుబాటులో ఉండడం కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఆయన వచ్చిన విషయాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. సో ఆయన మన నిమిత్తమై పశువుల తొట్టినే ఎంచుకున్నాడు, కానీ ప్యాలెస్ను ఆయన ఎంచుకోలేదు. కేవలం మీ నిమిత్తమే, నా నిమిత్తమే, మన నిమిత్తమై ఆయన ప్యాలెస్లో, ఇంకా గొప్ప ప్యాలెస్లో ఉండవలసిన వాడు ఆయన ఒక దీనుడుగా తగ్గించుకుని మన కొరకు ఆయన ఈ లోకానికి మనల్ని ధనవంతులుగా చేయడం కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మరి అటువంటి గొప్ప దేవునికి మనం కృతజ్ఞతలు తెలియచేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన నీ కుమారుణ్ణి నాయనా గొప్ప గొప్ప ప్యాలెస్ల్లో పుడితే మాకు అందుబాటులో లేకపోవును. ఒక చిన్న పూరే ఆ గుడిసెని, లేదంటే చిన్న పశువుల పాకను, పశువుల తొట్టెను ఆయన ఎంచుకోవడం గల కారణం, ఈ లోకంలో ఎవరైతే నాయనా మిమ్మల్ని ఎరిగి ఉన్నారో వారందరినీ కూడా నా తండ్రి ధనవంతులుగా చేయడం కొరకే ఆయన ద మా నిమిత్తమై దరిద్రుడు అయినట్లుగా నీ వాక్యం చెప్తూ ఉంది. అయ్యా, మా దోషాలు మా అపరాధాలు అన్నీ క్షమించి మీ బిడ్డలుగా మమ్మలను చేసుకుని మమ్మలను ధనవంతులుగా మీరు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరు ఏ సమస్యలో, కష్టములో, బలహీనతతో, బాధతో నాయనా ఉండి ఉన్నారట్టి బిడ్డలందరికీ మీరు ప్రభువా నాయనా మీ యొక్క ఆశీర్వాదములు, మీ కృప, మీ కాపుదల, మీ యొక్క ప్రజెన్స్ మీరు వారికి ఇచ్చుచూ ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆదరణ లేక దుఃఖముతో కన్నీటితో ఉన్న బిడ్డల వైపు మీ కనుదృష్టిని నిలిపి ఉన్నారు నాయన. వారిని ఆదరిస్తూ ఉన్నారు, ధైర్యపరుస్తున్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండునుగాక, మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.